Galam కొట్టేటప్పుడు మనం ఇక్కడ ఒక మొక్క ముడత మొక్క తగిలింది. సో జాగ్రత్తగా చూడండి,
మిరపకాయలు పడ్డాయి కానీ పచ్చిమిరకాయలు పడ్డాయి కానీ ఆ కుక్క నొరికేయండి చెట్లన్నీ పట్టుద్ది.
Galam కొట్టేటప్పుడు ఇలా ముడత మొక్క తగిలింది. సో ఎలా ఉందనేది మళ్ళీ పుల్ల కూడా కుట్టాను.
ఇదిగో వెనకమాల
సో ఎలా ఉందనేది కూడా మీకు చూపిస్తాను.
డొక్కలోకి ఇరికి మురికేయాల మండలంతా ఇరగదీసి
ఈ ముడత మొక్క చూడండి జాగ్రత్తగా, ముడత మొక్క చూడండి. Galam స్ప్రే చేసిన ముందు ఇలా ఉంది. సో కొట్టిన తర్వాత ఎలా ఉందనేది చెప్తాను నేను.
కుక్కమటే.
సో నేను ఇక్కడ ముడత ఉన్న మొక్కకి ఇక్కడ ఒక పుల్ల గుర్తు పెట్టాను. సో ఒకసారి చూడండి తోట అంతా కూడా, ఆ రోజు కూడా తోట తీశాను వీడియో. సో సాలు కూడా మీకు కుదిరితే లెక్క పెట్టుకోండి, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఎన్నో సార్లు అనేది ఆ రోజు వీడియో కూడా పక్కన యాడ్ చేస్తాను ఒకసారి. సో పుల్ల గుర్తు పెట్టింది ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తున్నాను కదా. సో ఇప్పుడు ఎలా ఉందనేది చూద్దాము. ఈ 6 రోజుల వ్యవధిలో ఎలా ఉందంటే చూడండి. సో ఎంత ముడతను తిప్పిందో చూడండి. అసలు నిజంగా Galam అనేది అసలు ముడతను తిప్పేసి ఆకు వచ్చే ఇగురు చూడండి ఎలా ఉందో. సో వచ్చే ఇగురు అసలు ఈ 4 ఆకులు కింద ఆకులు కనుక ఈ తీసేస్తే, సో ఈ ఆకులు ఇంకోండి చూడండి, కింద ఆకులు చూడండి ఎట్లున్నాయో, పైకి దొప్పల్లాగా వచ్చేసినాయి, పైకి దొప్పల్లాగా వచ్చినాయి కింద చూడండి. సో కానీ ఇప్పుడు వచ్చే ఇగురు చూడండి, Galam కొట్టిన తర్వాత అసలు ఇక్కడ చూడండి వచ్చే ఇగురు, ఏ కొమ్మ చూసినా కానీ వచ్చే ఇగురు నీట్గా ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, ఈ ఆకులు ఏదైతే వచ్చినాయో ఇవన్నీ అసలు సక్కింగ్ చేయలేకపోతుంది పెస్ట్ మొత్తం కూడా. Galam కొట్టాను చూడండి, ఇప్పుడు నేను అడ్డున్నాను, సో ఎండబడకుండా, సో ఎండ వచ్చింది కదా. సో ఇప్పుడు చూడండి, సో ఇగురు అనేది ఎక్కడా కూడా ముడతలేదు. సో Galam కొట్టిన తర్వాత కంప్లీట్గా ఇగురు మొత్తం కూడా మంచి నీట్గా వస్తుంది చూడండి. ఏ కొమ్మ చూసినా ఒక కొమ్మని కాదు, సో చెట్టు మొత్తం కూడా అలానే. సో ఇగురు ఎక్కడా కూడా నీట్గా ఉంది. సో ఆకులు మొత్తం కూడా తిరిగినాయి. ఇంకా నాకు తెలిసి ఇక వారం తర్వాత సో ఈ చెట్టు అనేది గుర్తుపట్టలేము మనం. సో ఆ రోజు ఎలా ఉందో చూశారు కదా మొత్తం, ఎందుకంటే నేను ఆ రోజు గుర్తుపెట్టా. సో ఈ పుల్ల పెట్టడానికి కారణం ఏంటి అంటే, ఓకే మనం Galam కొట్టే ముందు ఇలా ఉంది, నిజంగా ఎలా పనిచేస్తుంది ఏందనేది తెలుసుకోవడానికి నేను ఇప్పుడు ఇది పెట్టాను. నిజంగా చూడండి, నిజంగా Galam అనేది ఒక అద్భుతం, ఒక వరం రైతులకైతే. ఎందుకంటే సో అసలు ముడతొచ్చిన మొక్కని తిప్పడం అంటే అసలు మా ఆషామాషి కాదు, పెద్ద పెద్ద మందుల వల్లే కాదు. సో అలాంటి పరిస్థితుల్లో ఈ Galam ఒకటి 1100 రూపాయల్లోనే తిప్పుతుంది. సో ఇగురు మొత్తం కూడా నీట్గా తీసుకొస్తుంది చూడండి. సో మీరు ఏ కొమ్మ చూసినా కానీ వచ్చే ఇగురు చూడండి, దాని మీద ఇంకా దాడి చేయలేకపోతుంది పెస్టు. సో మీరు చూడండి, ఏ కొమ్మన్నా చూడండి. సో మీరు చెట్టు అంతా కూడా గమనించినా కానీ సో చూడండి. ఇప్పుడు చెప్పండి మీరు.
ఇది పరిస్థితి ఓవరాల్గా Galam కొట్టిన తర్వాత. నమస్తే, నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి అక్టోబర్ 22. అక్టోబర్ 15న ఈ Galam అనేది మనం స్ప్రే చేయడం జరిగింది. ఈ 7 రోజులకి నేను అక్కడ ఒక చేనంతా తిరిగి వచ్చిన తర్వాత అక్కడ ఒక ముడత మొక్క కనపడింది. సో ఆ మొక్క ఎలా ఉంది, ఎలా తిరుగుతుంది, ఎలా పనిచేస్తుంది, ఆల్రెడీ చాలామంది రైతులు స్ప్రే చేసి అన్న మళ్ళీ ఇదే కొట్టొచ్చా రెండోసారి, ఇవన్నీ పెద్ద మందులు ఎందుకన్నా దండగా, ఈ 1100 రూపాయల్లోనే చాలా మంచి రిజల్ట్ ఉందన్న. సో ఏదైతే ఇప్పుడు అధికంగా మనకి మొక్క అనేది పైన ఆకు తెల్లగా వచ్చేసి దాని మీద ముడత తీసుకొచ్చి ఆ ముడత విప్పారట్లా ప్రతి ఒక్క రైతుకి ఆ సమస్య ఉంది. ఆ సమస్యకి చాలా బాగా పనిచేసిందన్న, మళ్ళీ అదొక్కసారి కొడితే పోద్దాం మళ్ళీ అదే అంటున్నారు. సో నేను చెప్పాను అట్లా వద్దండి, ఇంకొక స్ప్రే చేసిన తర్వాత స్ప్రే చేసుకోండి అని చెప్పాను. సో నాకు కూడా ఆ మొక్క అక్కడ తగలంగలోనే నేను ఇమీడియట్గా పుల్ల గుర్తు పెట్టి స్ప్రే చేసే రోజు వీడియో తీసుకొని వచ్చా. సో అది వీడియో కూడా చూడండి చివరి వరకు, ఎందుకంటే పుల్ల గుర్తు పెట్టేది ఎక్కడ ఎన్నోసార్లు అనేది కూడా మీకు కనపడతా ఉంది. పక్కనే ఒక పుల్ల కూడా ఉంది. సో వీడియో తీసినప్పుడు కూడా ఆ పుల్ల కనపడతా ఉంటుంది. మీరు ఇప్పుడు కూడా ఒకసారి చూడండి. సో కర్ర కుళ్ళు గుర్తుపెట్టింది ఎలా ఉందో చెప్పండి. సో ఎందుకంటే నేను ఆ మొక్క చూసి వచ్చి చెప్తూ పాలిట వరం అండి ఈ గలము. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తెల్లదోమ, ఎర్రనల్లి, పచ్చదోమ, సో వీటన్నిటిని కంట్రోల్ చేసి మొక్కలో ఉన్న ముడతని విప్పారు చేస్తుందంటే అది మామూలు విషయం కాదు. అసలు నిజంగా ఒక ముడత వచ్చిన తర్వాత తిప్పుతున్న మందంటే అది అంత ఆషామాషి కాదు. దాంతోపాటు వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా 10 రోజులు పనిచేస్తుంది. అంటే తెల్లదోమ పచ్చదోమ అంటే 10 రోజుల వరకు కూడా నిజంగా కొట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఇప్పుడే ఎగ్జాంపుల్ కదా, 7 రోజులు కొట్టలేదు కదా, సో నేను రేపు కొడతాను ముందు, అంటే 8 రోజులు అయిపోతుంది ఓన్లీ కూడా. సో 8 రోజులు అయిపోతుంది అంటే రేపుడు కొడితే రేపటికి 8 రోజులు ఈ Galam స్ప్రే చేసి నేను చూడు, దీన్ని బట్టి ఏమర్థమవుతుంది. సో అంటే ఇన్ని రోజులు కాపాడుతున్న ఒక మందు 1100 రూపాయల్లో దొరికి ఇంత ఎక్స్పోనస్ గ్రాసియాలు ఇలా కొడితే ఎలాంటి క్వాలిటీ ఉంటుందో, సో అంత క్వాలిటీ మీకు నోటితో చెప్పడం కాదు. సో మొక్కను చూపించేస్తాను, ఎందుకంటే బ్యాక్ సైడ్ అంతా కూడా ఎండబడుతుంది కాబట్టి. సో మీరు చెప్పండి ఇప్పుడు. సో మీకు మొక్క కనపడుతుంది కదా, మొక్క స్ట్రక్చర్ కనపడుతుంది కదా, సో ఒక్కసారి గమనించండి మీరు. సో ఎండ లేకపోతే ఎలా ఉందనేది, ఎండ పడితే ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. సో అంత అద్భుతమైన మందు ఈ గలము. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత రిజల్ట్ ఉంటుందని. సో అలాంటిది ఇది కొట్టిన తర్వాత నేను మూవెంటో ఓడి అను జంపు చెప్పాను. సో దీంట్లో ఒక బకీలను Galam వేసి కొడితే చాలు. గలము ఎర్రనల్లి, తెల్లదోమ, పచ్చదోమ, సో ఎక్కువ రోజులు పనిచేస్తుంది. దీంట్లో బకీలు వేస్తే thrips కూడా కంట్రోల్ అవుతాయి. ఒక 150 ml నుంచి 200 ml వరకు కూడా బకీలు, అది కూడా రేటు తక్కువే, 500 రూపాయల్లోనూ 400 రూపాయల్లోనూ అయిపోద్ది ఒక ఎకరానికి. అంటే ఒక పావు తీసుకుంటే ఎకరన్నర వరకు కూడా వస్తుంది కాబట్టి బకీలు ఒకసారి ట్రై చేయండి.
ఈరోజు తారీఖు వచ్చి 22 అక్టోబర్ 22. సో galam కొట్టక ముందు ఎలా ఉందనేది మీకు చూపించాను కదా. సో ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. సో galam కొట్టిన తర్వాత ఇది. సో ఇది వచ్చేసరికి 15వ తారీఖున galam కొట్టడం జరిగింది. సో galam కొట్టిన తర్వాత మీరు చూడండి, సో ఎంత ఇగురు కానీ క్వాలిటీ కానీ ఎలా ఉందనేది. సో చెట్టు కూడా గ్రోతింగ్ అనేది మనం ఒక ఎక్స్పోనస్ ఎలాగా కొడితే ఎలా ఉంటుందో, గ్రాసియా లాంటిది కొడితే ఎలా ఉంటుందో, సో అంతకు మించిన క్వాలిటీ. అంటే బాగా ఎండగా ఉంది, బట్ మొక్క చూస్తే చాలా నలుపుగా ఉంది. సో మీకు అది కూడా చూపించడం జరుగుతుంది, ఒకసారి చూడండి. సో నలుపుగా ఉంది చూడండి మొక్క. సో ఎంత నలుపుగా ఉందో చూడండి ఒకసారి. ప్లాంట్ అయితే ఎంత క్వాలిటీ ఉందో చూడండి. సో దాంతోపాటు ఏడా కూడా ఆకు వెనకమాల సక్కింగ్ అనేది లేదనమాట. సో చూడండి. సో ఇగురు కూడా చూడండి ఎలా ఉందో. సో ఎంత క్వాలిటీగా ఉందో మీరు ఒక్కసారి చూడండి ఇగురు కూడా. సో చూడొచ్చు, చేనంతా కూడా ఇలానే ఉంది. సో ఎక్కడ చూసినా కానీ. సో ఈ రకంగా నాకు తెలిసి చాలామంది రైతులు ఫోన్ చేయడం జరుగుతుంది, అన్న ఇట్లా galam కొట్టాను మళ్ళీ అదే కొట్టొచ్చా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. నిజంగా నేను ఇంతవరకు galam అనేది ఇంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. సో ఎంత పాజిటివ్ అంటే నిజంగా అది దాన్ని కొట్టే అంత మందు ఉందా అనే విధంగా ఉందన్నమాట దాని రిజల్ట్. సో అక్కడక్కడ నిన్న గాలిదుమ్ము వర్షం వచ్చింది. సో ఈ చెట్టు చూడండి ఎలా ఇరిగిపోయిందో. సో కాయలు చూడండి ఎన్ని పడ్డాయో దీనికి, తల బరువు అయిపోయి ఇరిగిపోయింది ఇది. నిజంగా ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇది వచ్చి హైజీనిక్స్ వాళ్ళది ధ్రువ. సో కాయ కలర్ కానీ ఇది కానీ చాలా బాగుందండి ఇప్పటికే. సో ఎంత కాయ కాసింది ఇది అప్పుడే చెట్టు, కానీ ఉపయోగం ఉంది, ఇరిగిపోయింది. ఎన్ని కాయలు కాసినాయి అప్పుడే, మనం కొట్టిందే 3 స్ప్రేలు. ఎట్లా ఇరిగింది. పుచ్చు అయితే లేదు కానీ ఈ జడ్డ ఇది, ఈ జడ్లో జీలిపోయింది అనమాట. సో తల బరువు అయ్యి. సో చూడండి ఇది కూడా ఎన్ని కాయలు కాసింది ఇది. హైజింక్స్ వాళ్ళది ధ్రువ, ఏందో సక్సెస్ అయ్యేటట్టే ఉందిగా.
భలేగా వచ్చిందండి తోట అయితే క్వాలిటీ. సో దాంతోపాటు నిన్న నేను అక్కడ ఒక పుల్ల గుర్తు పెట్టాను. సో అదిగోండి పుల్ల కనపడుతుందా మీకు? ఇక్కడ చూడండి. సో పుల్ల గుర్తు పెట్టాను. సో ఈ పుల్ల గుర్తు పెట్టింది ఎలా తిరిగిందో చూద్దామని చెప్పి వస్తున్నాను అనమాట. ఎందుకంటే అసలు అంతకుముందు కొట్టే ముందు కూడా వీడియో తీశాను కదా, పుల్ల పెట్టింది. సో ఆ పుల్ల పెట్టింది ఎలా ఉందో చూద్దాము. పుల్ల పెట్టింది. సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఉయ్, ఒకసారి చూడండి, ఇక్కడ మనం ఇక్కడ పుల్ల గుర్తు పెట్టి ఇక్కడ చూపించాను ఇక్కడ. సో ఒకసారి చూడండి. సో పుల్ల గుర్తు పెట్టింది. సో ఇటు కూడా చూపించు ఒకసారి, ఒక్కసారి కానీ అంతే. ఈ సార్లు కనపడుతున్నాయిగా, ఈ సార్లు ఇక్కడ వరకు కనపడేట్టు. ఈ సార్లు గుర్తుపెట్టేటప్పుడు, ఈ పుల్ల గుర్తు పెట్టేటప్పుడు సో అక్కడ మీరు గమనించండి. సో అక్కడ నుంచి చూస్తే ఇక్కడ ఒక పుల్ల ఉంది. సో ఇక్కడ ఒక పుల్ల ఉంది చూడండి. సో ఈ పుల్ల కూడా చూపించు ఒక్కసారి. సో ఆ పుల్ల అలానే ఉండిపోయింది, ఆ వీడియోలో కూడా కనపడుతుంది చూడండి ఒక్కసారి ఆ పుల్ల. నెక్స్ట్ వచ్చేసరికి మీరు కొంచెం వెనక్కి వెళ్ళి చూపించు. సో ఈ ఫోటోలు అంటే కొంతమంది ఏమంటారంటే అది ఇది ఒకటా కాదా అని చెప్పి కొంతమంది పిచ్చోళ్ళకి వచ్చిద్ది, నా మీద నమ్మకం ఉన్న వాళ్ళకైతే ఎవరికి రాదు. సో అది ఇది ఒకటే కాదా అంటారు, మళ్ళీ ఆ మొక్క ఈ మొక్క. అందుకని చెప్పి చూడు, కూలోళ్ళు అక్కడ ఉన్నారు, అక్కడ నుంచి ఎన్నోసార్లు అనేది మీరు ఒక్కసారి రఫ్గా లెక్కేయండి, ఒకసారి రెండు సార్లు వీడియో చూసైనా కానీ. సో ఎందుకంటే నేను చెప్తే నమ్మే వాళ్ళు ఉన్నారు, ఎవరో ఒకళ్ళు ఉంటారు అది ఇది ఒకటేనా అని. సో అందుకని చూపిస్తున్నాను నేను. సో అక్కడ నుంచి చూపించుకుంటారా ఫోటో మొక్కలు కొంచెం అక్కడ నుంచి ఈ చుట్టూ 2-3 మొక్కలు చుట్టూ కూడా ఎక్కడా కూడా ముడత కనిపించట్లేదు ఇప్పుడు వరకు, అసలు ఒక మొక్క కూడా ముడత లేదు. సో అలాంటి మొక్కలు ఇక్కడ అసలు ఎక్కడా కూడా లేవు అనమాట. సో ఆ టైంలో మొక్కలు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది ఒక్కసారి గమనించండి. సో ఈ Galam కొట్టిన తర్వాత Galam కొట్టిన తర్వాత సో మొక్క అనేది అసలు ఇగురులో ముడత మొత్తం కూడా క్లియర్ అయిపోయింది. సో మొత్తం ముడత క్లియర్ అయిపోయింది. సో ఆకు ఇగురు మొత్తం కూడా క్లియర్ అయిపోయింది అనమాట. అసలు ఇగురులో ముడత అయితే కనుక అసలు లేదు. సో దాంతోపాటు మీరు ఒక 10 రోజులు ఆగి వారం ఆగి చూస్తే ఇంక ఈ చెట్టును గుర్తుపట్టడం కష్టం. నేను మళ్ళీ కూడా ఈ వీడియో చూపిస్తాను మీకు. ఈ మొక్కనైతే కనుక మీకు అబ్జర్వ్ చేస్తాను. అంటే మొక్క తెల్లదోమ సక్కింగ్ చేసున్నా, మీకు thrips సక్కింగ్ చేసున్నా మొక్క బాగా గట్టిగా హార్డ్ అయిపోయింది. సో ఏదైతే మనకి చాలామంది రైతులకి మనకి ఆ తెగులు అంటే ఆ తెలుపున్న మొక్కని తిప్పలేకపోతున్నామో, సో అలాంటి వాటిల్లో బ్లాక్ సల్ఫరు, ఫాస్మేటు, లేదంటే మూవెంటో ఓడి, సో ఇలాంటివన్నీ కూడా వేద్దామనే ఆలోచనతో మనం ఆ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. కానీ నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఈ గలం ఒకటి బకీలు ఒకటి వేసుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది. గలము ఎకరానికి 250 ml Instacrop Organics వాళ్ళది వేసుకుంటే గనక చాలు. సో లేదంటే దాంట్లో కాంబినేషన్గా బకీలు ఒక 150 ml గనక వేసుకుంటే దాంట్లో జాని పిప్రోనిల్ ఉంటుంది, 15% ఇమిడాక్లోపిరిడ్ ఉంటుంది, ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. కాబట్టి సో ఇక దీంట్లో తక్కువ బడ్జెట్ ఇంకా ఏ రైతైనా పెట్టగలడు. ఇంతకంటే ఈ మందు గనక కొట్టిన తర్వాత ఎంత లావు మందు తీసుకొచ్చి కొట్టినా కానీ రైతుకు సాటిస్ఫాక్షన్ లేదేమో ఉండదు అనిపిస్తుంది నాకు. సో అంత రిజల్ట్ ఉంది. సో ఫార్మర్స్ కూడా చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్. ఒక్కసారి చూడండి. సో ఇగురులో గనక అసలు ఎక్కడా కూడా ముడత అనేది లేదు. సో ఇది ఓవరాల్గా. సో మొత్తం కూడా చెట్టు చూడండి. సో చెట్టు చూస్తే అసలు మీకు క్లియర్గా అర్థమైపోతూ ఉంటుంది. సో ఇగురు అనేది సో ఒక్కసారి గమనించవచ్చు. సో ఇగురు మొత్తం కూడా ముడత ఎక్కడా కూడా లేదు. ఇది ఓవరాల్గా. సో ఇగురు మొత్తం కూడా ముడత మొత్తం కూడా తిప్పేసింది అనమాట. సో ఇగురు మొత్తం కూడా క్లియర్గా నీట్గా వస్తుంది చూడండి. ఎంతకంటే ఇంకేం చెప్పాలి గలం రిజల్ట్. సో గలం కొట్టిన తర్వాత ముడత తిప్పిన మగోడు మందు ఇది గలం.